హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం తోటకూర పెసరపప్పు కర్రీ చేస్తున్నానండి. తోటకూర పెసరపప్పు కలిపి ఫ్రై చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది, ట్రై చేయండి. నేను ఎప్పటి నుంచో ఇలా ట్రై చేద్దాం అనుకున్నాను. ఒకసారి ట్రై చేస్తే అది మరీ మెత్తగా అయిపోయింది, పెసరపప్పు తోటకూర పప్పులా అయిపోయింది. ఇంకా ఈసారి మాత్రం కరెక్ట్గా వచ్చింది. రావాలని చెప్పి ఒకసారి ఫెయిల్ అయితే నేను అలా వదిలేయను, మళ్ళీ ట్రై చేస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇదిగోండి పెసరపప్పు నేను ఒక టూ స్పూన్స్ ఉంటుంది అది, ఒక్క ఉల్లిపాయ, ఒక కట్ట తోటకూర అన్నమాట. పెసరపప్పు ఒక టెన్ మినిట్స్ నానబెట్టాను అంతే, ఎక్కువసేపు ఏం నానబెట్టలేదు. తోటకూరను కూడా నీట్గా కడి కట్ చేసి నీట్గా క్లీన్ చేసేసుకున్నాను, దానిలో ఉన్న గడ్డి అదంతా తీసేసుకొని ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ అంత వేస్తున్నాను. వేసేసుకొని మన తోటకూరని కడిగేసి పెట్టుకుంటున్నాను. త్రీ టైమ్స్ లేకపోతే టూ టైమ్స్ అయినా వాష్ చేసుకోండి, ఎందుకంటే దానిలో ఇసుక ఇంకా ఏమన్నా మట్టి అలా ఉంటే మొత్తం పోతుంది. ముందుగా ఆయిల్ కాగిన వెంటనే జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ అంత వేసాను, సరిపోతుంది. ఉల్లిపాయలు ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి పొడవుగా కట్ చేసి వేసేసుకుంటున్నాను, సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని వెల్లుల్లి హాఫ్ గర్భం అంతా దంచి వేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి ఎక్కువగా వాడుతూ ఉండండి ఇలా కర్రీస్లో కర్రీస్లో మనం డైరెక్ట్గా తినాలంటే తినలేం కాబట్టి. ఎండుమిర్చి ఒక రెండు కట్ చేసి వేసుకున్నాను. వెల్లుల్లి వల్ల చాలా యూజెస్ ఉంటాయి మన బాడీకి. ఇంకా చక్కగా ఇలాంటి ఫ్రైస్లో అయితే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. చక్కగా కలుపుతూ దగ్గరే ఉండి ఫైవ్ మినిట్స్లో కలర్ మారిపోతాయి. చూడండి, బాగా కలర్ మారిపోయింది. ఉల్లిపాయ వెల్లుల్లి రెండు కడిగి పెట్టుకున్న తోటకూరని ఇలా వేసేసుకుందాము నీట్గా. ఇలా మొత్తంగా తోటకూరను వేసి పరిచినట్టు చేసేసుకొని పెసరపప్పు ఎప్పుడు వేయాలో చూపిస్తాను. ముందుగా తోటకూరతో పాటు వేసామంటే అది పేస్ట్ లాగా పప్పులాగా అయిపోతుంది, మనకు అంత టేస్టీగా అనిపించదు, అది పప్పు ఫ్లేవర్ వస్తుంది. ఇంకా పసుపు ఒక హాఫ్ స్పూను, ఉప్పు ఒక వన్ స్పూను సరిపోతుంది. ఎక్కువగా వేసుకోకండి, కసమైపోతుంది. ఆకుకూరల్లో మ్యాక్సిమం తక్కువగానే ఉండాలి సాల్ట్ అయితే, అందుకే నేను తక్కువగా వేసుకుంటున్నాను, వన్ స్పూన్ సరిపోతుంది. మీ స్పైస్ని బట్టి ఉప్పు కారాలు వేసుకోండి ఫ్రెండ్స్. నేను చూపించినవి నేను తినే టేస్టు మా ఇంట్లో వాళ్ళ కోసం అన్నమాట. ఇదిగోండి చక్కగా మిక్స్ చేసేసుకొని ఇంకా మూత పెట్టద్దండి. ఆకుకూరకి ఎప్పుడైనా మూత పెడితే కలర్ మారిపోతుంది, మూత మాత్రం పెట్టకండి.
ఇంకా ఒక్క టెన్ మినిట్స్లో మన తోటకూర అయితే ఈజీగానే మగ్గిపోయింది చూడండి, మగ్గిపోయింది కదా. కొద్దిగా లైట్గా మాయిశ్చర్ వాటర్ ఉండగానే ఈ పెసరపప్పును వేసుకోండి. కాస్త వేగాక తోటకూర అప్పుడు కొద్దిగా లైట్గా వాటరీగా ఉంటుంది కదా, అప్పుడు ఈ పెసరపప్పు పెసరపప్పును వేసుకుంటే చక్కగా కుక్ అవుతుంది. ఇంకా ఎక్కువగా ఉడకనవసరం లేదు, ఈజీగానే ఉడికిపోతుంది. ఇదిగోండి, కలుపుతూ లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. ఇప్పుడు దాకా నేను మీడియం ఫ్లేమ్లో చేసుకున్నాను. పప్పు వేసాక మాత్రం లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది, లేకపోతే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఇంకా కారం ఒక పావు స్పూన్ సరిపోతుందండి ఈ ఈ ఫ్రైలోకి అయితే, ఎక్కువగా ఏం పట్టదు. ఎందుకంటే మనం ఎండుమిర్చి వేసాము, ఎక్కువగా వేస్తే టేస్ట్ మారిపోతుంది, స్పైసీగా అయిపోతుంది, ఆకుకూర ఫ్లేవరే మనకి తెలియదు అనమాట. ఈ ఫ్రై అయితే చూ చాలా సూపర్గా ఉంటుందండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. నాకు నచ్చింది. ఈసారి మాత్రం సూపర్గా కుదిరింది. మీకు ఈ వీడియో నచ్చితే, యూస్ఫుల్గా ఉంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు చేసి టేస్ట్ చెప్పి నాకు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. టేస్ట్ చూసాక చూడండి ఎంత కలర్ఫుల్గా గ్రీన్గా భలే ఉంది కదా. ఆకుకూర ఇలా ఉంటేనే నాకు చాలా ఇష్టం అండి. మీలో ఎంతమంది ఇలా ఇష్టపడతారో. ఎప్పుడు చికెన్లు మటన్లే కాకుండా ఇలా ఆకుకూరలు కూడా తింటూ ఉండండి, హెల్తీగా ఉండండి.